హాయ్ అండి, అందరు బాగున్నారండి. మరి చేపలు ఫ్రై చేద్దామని చేపలకి ఉప్పు కారం పట్టించి ఒక గంట సేపు ఉంచామండి. ఇప్పుడు ఫ్రై చేస్తున్నామండి. మరి చూశారు కదా ఎంత చక్కగా ఫ్రై అయినాయో ముక్కలు. ఇలా కలర్ఫుల్గా అవ్వాలండి, ముక్క బాగుంటుంది. మరి పక్కన చేపల పులుసు కూడా వండుతున్నామండి. మరి ఉప్పు కారం పట్టించిన ముక్కలు ఆయిల్లో వేసి చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు చింతపండు పులుసు పిండుకుందామండి. చూశారు కదా, క్లాత్ పట్టుకుని గిన్నె తిప్పి మరి గిన్నె అలా తిప్పుకోవాలండి, గరిటె పెట్టొద్దు, ముక్క చెదిరిపోద్ది. మరి కొత్తిమీర వేసుకుని కొంచెంసేపు ఉడకనిద్దామండి. మరి కర్రీ కూడా అయిపోయిందండి. మరి ఇవి ఈ స్పెషల్ ఎందుకంటే మా కోడళ్ళ అమ్మ నాన్న వదిన వాళ్ళు వస్తున్నారు, అందుకే వాళ్ళ గురించి చేసామండి. మరి వచ్చారండి వాళ్ళు, మరి భోజనాలు పెట్టామండి. మరి పిల్లలు ఇల్లంతా సందడి సందడిగా ఉందండి. మా మనవడండి, మరి మా కోడలును వాళ్ళ వదిన వీళ్ళిద్దరండి. కోడలు మా వాళ్ళ వదిన అండి భోజనాలు చేస్తూ బాగు. మరి మా కోడలు అమ్మ నాన్న అండి బాగుందని, చాలా బాగుందని అంటున్నారండి. చూడండి.
చాలా బాగా చేశారు.
My hair
My fish curry super.
Fry చేసి బాగుందని అన్నయ్య.
ఫ్రై ఫిష్ ఇంకా స్పెషల్గా ఉంది, టేస్టీగా ఉంది. స్పెషల్గా చేసింది మా వదిన మా కొరకు. Thank you.
నాకు చూపించు, దూరం వెళ్ళరు, నాకు దగ్గరగా ఉండదు.
బాగుంది.
మరి మా అన్నయ్య మా వదిన వచ్చారు మొన్న, వాళ్ళ ఇంటికి వెళ్తే సూపర్గా పెట్టారు భోజనం మాకు. అందుకే ఇవాళ నా చేతులతో ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు అన్నీ పెడుతున్నాను మా అన్నయ్య వదినకి.
మా ఇంటికాడ మేము చేసిన దానికంటే ఇవి చాలా సూపర్గా ఉంది.
మరి మా అన్నయ్య Thank you అన్నయ్య, thank you వదిన, నా కూర నచ్చినందుకు.
Thank you వదిన, చాలా చక్కగా చేశారు.
భోజనాలు అయినాయండి. మరి ఇప్పుడు చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తింటున్నాము చూడండి. మరి మేమందరం కలిసి కూర్చొని పిల్లలు మేమందరము చాలా చల్లగా తీయగా ఉన్నదండి.
Cream choco cookie cream American పెద్దోళ్ళు అమెరికన్
bright ఇటు చూడమ్మా, బ్రైట్.
చెప్పు ప్రిన్స్, ఎట్లుంది చెప్పు.
చిన్నవాళ్ళు నాకు అమెరికన్ నట్స్ కావాలి.
రాణికి చెప్పు ప్రిన్స్. ప్రిన్స్ అది అక్కడ చెప్పు,
సూపర్ అని చెప్పండి.
ఇంకా ఇక్కడ చెప్పు. సూపర్.
సూపర్.
ఏంద్రా అదే
సూపర్ వదిన, thank you.
Face పెట్టిన. మరి నేను మా వదిన దగ్గర కూర్చొని ఐస్ క్రీమ్ తిందాం అనుకుంటున్నా. నానివి ఐస్ క్రీమ్ బాగుందా? ఇంకా కావాలా? దా. ఈ మధ్యాహ్నం ఐస్ క్రీమ్తో ముగిసిందండి. ఇప్పుడు సా నైటు అండి ఇవి. మరి ప్రాన్సును ఎగ్స్ మరి కర్రీ వండుతున్నానని చూడండి. ఇది ఫ్రై అండి. మరి మా ఆంధ్రాలో మా అమ్మ వాళ్ళు ఇలాగే వండుతారండి. ప్రాన్స్లో ఎగ్స్ కొట్టేసి ఫ్రై లాగా చేస్తారు. నైట్ డిన్నర్ చేస్తున్నారు మా అన్నయ్య మా వదిన మేమందరము.
రొయ్యలు స్పెషల్ చాలా బాగున్నాయి రొయ్యలు కూడా.
ఈరోజు సాయంత్రం స్పెషల్ రొయ్యలు.
ఈ రొయ్యలలో ఎగ్ ఎగ్స్ వేసి చేశారు, చాలా బాగుంది మేడం, సూపర్.
సూపర్ నాని, సూపర్ అంటే మా కొడుకు అసలు తల ఎత్తి. ఈ నైట్ డిన్నర్ ఇలా ముగిసిందండి. మాకు చాలా హ్యాపీగా భోజనం. మరి ఈరోజు ఇలా హ్యాపీగా గడిపామండి. ఎందుకంటే నాకు అన్నలు లేరండి. మరి వీళ్ళు వచ్చి వెళ్తుంటే నాకు అన్న వదినగా అనిపించి ఎంతో హ్యాపీ అనిపించిందండి. అందుకే ఈ వీడియో చేయాలని, నా ఆనందం మీతో పంచుకోవాలని చేశానండి. మరి మాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి అమ్మ చేతి కమ్మని.